స్వచ్ఛతా హి సేవా ఇరవై ఐదులో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ ఎనభై రెండు ఎనభై మూడు వార్డుల్లో గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ఏక్ దిన్ ఏక్ సాత్ ఏక్ ఘంటా అనే కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ జోనల్ కమిషనర్ కె చక్రవర్తి పాల్గొని స్థానికులతో కలిసి స్వచ్ఛ భారత్ చేశారు. ఈ సందర్భంగా జీవీఎంసీ జోనల్ కమిషనర్ కె చక్రవర్తి మాట్లాడుతూ ఈరోజు ఎనిమిదో వార్డులో ఏక్ దిన్ ఏక్ సాత్ ఏక్ ఘంటా అనే కార్యక్రమం చేయడం జరిగిందని, ఈ కార్యక్రమం సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ రెండు వరకు చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమం అందరి నాయకుల సమక్షంలో శానిటేషన్ సెక్రటరీస్తో అలాగే ప్రతి పార్కులో వాకర్స్, ఎన్జీఓ వారిని కలుపుకుని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎంత చేస్తున్నా కానీ ప్లాస్టిక్ ని అరికట్టలేకపోతున్నామని, అందువలన ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసుకుని ఈ కార్యక్రమం చేయడం ద్వారా వీలైనంత వరకు అరికట్టవచ్చనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. అలాగే గౌరవ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు చొరవ తీసుకుని అసెంబ్లీలో కూడా గట్టిగా మాట్లాడడం జరిగిందని తెలిపారు. అలాగే ఇది పలు మందికి చెప్పి పారిశుద్ధ్యంలో ఎక్కడా కూడా లేట్ చేయకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునే విధంగా మన ప్రాంతాన్ని మనమే అభివృద్ధి చేసుకునే విధంగా అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ అధికారులు, శానిటేషన్ సిబ్బంది, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
అది.
మా స్వీపర్స్ ఎలా చేస్తున్నారు, ఎలా ఉంది?
పర్వాలేదండి, బాగానే చేస్తున్నారండి వాళ్ళు.
బాగా చేస్తున్నారా? టైంకి వస్తున్నారా?
బాగానే చేస్తున్నారు. ఆ టైంకి వస్తున్నారండి.
దీని తాలూకు ఉద్దేశం మీకు ఏం అర్థమైంది నేను చెప్పింది?
ప్లాస్టిక్ వాడవద్దని చెప్తున్నారు. కవర్లు అయ్యి వాడొద్దనండి.
ఏమంటారు? మనం మనకు రోడ్డు అంతా కూడా మనమే క్లీన్నెస్.
వస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అనే ప్రోగ్రామ్ చేస్తున్నామండి. ఎనిమిది వార్డులో కూడా ఎక్కడైతే మనం బాగా జీవీపీసీ కానీ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ సిటీఎస్ ఉన్నాయో ఆ అన్ని కార్యక్రమాల్లో అందరి నాయకుల సమక్షంలో, అలాగే మా శానిటేషన్ సెక్రటరీస్, అలాగే మిగతా ప్రతి పార్క్లో కూడా వాకర్స్ కూడా వాళ్ళు కూడా ఎన్జిఓస్ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇది సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు కూడా చేస్తాం. ఇది దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా ఈ శానిటేషన్ ఎవరైతే స్వీపర్స్ ఉన్నారో వాళ్ళు చేస్తున్నా కానీ ఇంకా చాలా వరకు ప్లాస్టిక్ అనేది కంట్రోల్ చేయలేకపోతున్నాము, అలాగే జీవీపీసీ కంట్రోల్ చేయలేకపోతున్నాము. దీంట్లో అందరు ఎన్జిఓస్ కూడా ఇన్వాల్వ్ అయ్యి గౌరవ ప్రధానమంత్రి గారు కానీ, అలాగే గౌరవ కలెక్టర్ గారు కానీ, గౌరవ కమిషనర్ గారు కానీ, గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పిందంతా కూడా ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా భాగస్వామ్యం చేయండి. అన్నెసరిగా కవర్లతోని ఇదంతా చేయడం వల్ల ఎంత చేసినా సిటీ బాగుపడట్లేదు. కాబట్టి ఈ వచ్చే రేపొద్దున్న క్లీన్నెస్ కూడా అవార్డ్స్ ఉంటాయి. ఈ అవార్డు రావాలంటే అనకాపల్లికి అవార్డు వచ్చిందంటే కంపల్సరీగా డబ్బులు కూడా వస్తాయి. ఈ డబ్బులు అనేది ఎక్కువ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా రోడ్స్ బాగుపడతాయి, అలాగే పార్కులు కానీ డెవలప్ చేయడానికి బాగుంటుంది. ఇంతవరకు అనకాపల్లి ఒకలా చూశారు కానీ ఇప్పుడు అనకాపల్లిని కూడా బాగా మార్చడంలో గౌరవ ఒక ఎమ్మెల్యే గారు కూడా చాలా చొరవ తీసుకుని అసెంబ్లీలో కూడా చాలా గట్టిగా మాట్లాడడం జరిగింది. అలాగే మన కలెక్టర్ గారు కూడా చాలా సపోర్ట్ చేస్తూ అందరూ కూడా చాలా మందికి మస్కిటో నెట్స్ కూడా ఇచ్చారు. అలాగే మన ఎవరైనా కమిషనర్ గారు కూడా ఎప్పటికప్పుడు చేస్తూ అన్ని పోస్టులు ఫిలప్ చేసి కూడా చేస్తున్నారు. నా యొక్క ముఖ్య రిక్వెస్ట్ ఏమంటే అందరు కూడా సెక్రటరీస్ కానీ మా తాలూకా నాయకులకు కానీ ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా పది మందికి వంద మంది చెప్పి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఎక్కడ ప్రతి చోట కూడా పారిశుధ్యంలో ఎక్కడ కూడా లేట్ చేయకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని ప్రతి చోట కూడా మంచిగా ఉండి అభివృద్ధి చేయడానికి ముందంజలో మీరు అందరూ సహకరిస్తారని సహకరించాలని కోరుతూ మీ జోనల్ కమిషనర్ అండి. Thank you very much.